మన ప్రేక్షకులందరికీ కూడా ఈరోజు అంటే శుక్రవారం నాడు శైవ దమన పూజ అని చెప్పి ఈ చైత్రమాసంలో శివుడికి మనం పూజ చేయటం అనేది ఒక సంప్రదాయం. అంటే ఏదైతే మరి చైత్రమాసంలో ఇంత కొద్ది రోజుల ముందే మీరు అందరూ కూడా రాముల వారి యొక్క కళ్యాణాన్ని కమనీయంగా వీక్షించి మరి పానకాన్ని కూడా స్వీకరించి ఉంటారని చెప్పి నేను అనుకుంటున్నాను. ఈ చైత్రమాసంలో ఏదైతే మరి మొదట శుక్ల చవితి ఉందో అది గణేష దమన పూజగా మనం చేసుకోవటం అనేది కూడా జరిగింది. ఇప్పుడు ఈ పదకొండో తారీఖు శుక్రవారం నాడు ఏదైతే ఉందో ఆ రోజు మరి శివుడికి దమన పూజ నిర్వహించడం అంటే శైవ దమన పూజ అని చెప్పి చాలా ప్రత్యేకంగా మనం శివుణ్ణి ఆరాధించడానికి వినియోగిస్తాం. అసలు శివుణ్ణి ఎందుకు కొలవాలి, మరి రాముణ్ణి ఎందుకు కొలవాలి? ఇలా మనకి ఎన్నో రకాలైన ప్రశ్నలు మన యొక్క ధర్మంలో సందేహాత్మకంగా ఉంటాయి. నిజానికి మనకున్నంతమంది దేవతలు, మనకున్నన్ని ఆచారాలు, మనకున్నన్ని పద్ధతులు మరెవరికి ఉండవేమో. అయితే ఏ పద్ధతి ఎలా ఉన్నా, ఏ సంప్రదాయం మనం ఎలా అనుసరించినా మన అందరి యొక్క పరమార్థం ఒకటే, ఇలలో సౌఖ్యం అనుభవించటం, మరి తర్వాత ఏదైనప్పటికీ కూడా మనం పుణ్యాన్ని ఆచరించి మోక్షాన్ని పొందటం. కనుక ఇహపరమైన సౌఖ్యాల కోసం మనం తాపత్రయపడటం అనేది మానవ యొక్క జన్మ ఉద్దేశం. ఇప్పుడు ఏదైతే ఈ శైవ పూజ అనేది, శైవ దమన పూజ అనేది మనకి ఇక్కడ ఈ చైత్రమాసంలో మరి లక్ష్మీ పంచమి నాడు లక్ష్మీ దమన పూజ అనేది, సరే ఇంతకుముందు వినాయక దమన, గణేష దమన పూజ అనేది, ఇప్పుడు శైవ దమన, ఇంకా విష్ణు దమన పూజ ఉంది, సుబ్రహ్మణ్య దమన పూజ ఉంది. ఈ రకంగా మనం ఈ పంచదేవాత్మకుల్ని పూజించినట్టయితే కనుక ఇప్పుడుండే ఈ చైత్రమాసం అనే కాదు, ఏదైతే విశ్వావసు నామ సంవత్సరం అంతా కూడా మళ్ళీ ఏడాది కాలం పాటు మనకి అకాలంగా వచ్చే అనారోగ్యాల బారి నుంచి కానీ, మరి అప్పటికప్పుడు ఉత్పన్నమయ్యే పెద్ద సమస్యల నుంచి కానీ మనం అందరూ బయటపడాలి అనే ఒక ఉద్దేశంతో ఆయా దేవతల యొక్క దమన పూజని మన యొక్క పూర్వీకులు తెలిపి ఉన్నారు మనకి. కనుక ఆచరించడం ఆచరించకపోవటం అనేది మన యొక్క అంతరాత్మ ప్రబోధం బట్టి ఉంటుంది. ఆచరించిన వారికి ఎంతో కొంత తప్పకుండా ఫలం లభించడం అనేది ఉంటుంది. మరి ఈరోజు ఈ యొక్క శైవ దమన పూజని ఏ రకంగా నిర్వహించుకోవాలి, ఎలా చేస్తే ఏ రకంగా మనకి ఏ రకమైన ఫలితం లభిస్తుంది అనేది ఒక్కసారి తెలుసుకుందాం.
ఈరోజు మనం పొద్దునే శిరస్నానం చేయవలసి ఉంటుంది. అయితే మనం తైలాన్ని రాసుకోవాలంటే తైలాభ్యంగన స్నానం చేయవలసిన అవసరం లేదు, కేవలం నెత్తి మీద స్నానం చేసినా సరిపోతుంది. ఆ రకంగా స్నానం అయితే చేయాలి. చేసిన తర్వాత మన ఇంట్లో కనుక శివపార్వతుల ఫోటో ఉన్నా లేదా శివ కుటుంబం యొక్క ఫోటో ఉన్నా ఏదైనప్పటికీ కూడా శివుడి యొక్క చిత్రపటం ఏదైతే ఉంటుందో ఆ చిత్రపటం దగ్గర ఓం శం శివాయ నమః, ఓం శం శివాయ నమః ఇది నూట ఎనిమిది సార్లు చదువుకోవాల్సి ఉంటుంది. ఈ నూట ఎనిమిది సార్లు చదివే ముందు మనం మరి దీపారాధన చేయవలసిన విధానం ఉంటుంది కాబట్టి, అంటే మన యొక్క పూజల్లో ఎప్పుడు కూడా అగ్రస్థానం వహించేది దీపారాధన. దీపారాధన ఘంటారామం లేకుండా మనం తర్వాత తర్వాత పూజని కొనసాగించం. కనుక ఈ రెండు ప్రాథమికంగా ఆచరించిన తర్వాత మనం మిగతా పూజలకు వెళ్ళటం అనేది సంభవిస్తుంది కదా. ఇప్పుడు ఆ రకంగా మరి మనం మొదట శివుడు యొక్క ఫోటో పెట్టుకోవటం, ఆ శివుడికి ఏదైనా సరే ఇవాళ దమనం గనక దొరికితే దమనమాలతో ఆయన్ని అలంకృతం చేయటం అనేది అసలు ప్రాథమికంగా. అయితే ఇవాళ రోజులు మరి అందరికీ దమనం లభించినా లభించకపోయినా మరి శివుడికి ఇష్టమైన మారేడు దళాలు దొరికినప్పటికీ కూడా ఆ మారేడు దళాలతో అర్చన చేయొచ్చు. మరి మారేడు దళాలు కూడా దొరకకపోతే ఏమైనా సరే తెల్ల పూలతో అలంకరించవలసి ఉంటుంది. కనుక ఈ మూడు పద్ధతుల్లో ఏదో రకమైన పద్ధతితో మనం శివుణ్ణి ఆరాధించవలసి ఉంటుంది. ఆ రకంగా మరి శివ పూజ చేసుకోవాలి. శివుణ్ణి అలంకృతం చేశాక ఇందాక నేను చెప్పిన ఏదైతే ఓం శివం శివాయ నమః అనేది ఏదైతే ఉందో అది నూట ఎనిమిది సార్లు చదువుకోవాల్సి ఉంటుంది. మరి ప్రసాదం ఏం పెట్టాలి అంటే కనుక ఇక్కడ ఈ ప్రసాదంలోకి వచ్చేప్పటికి శివుడికి ఈ రోజు నుంచి అంటే మనం ఏదైతే ఈ దమన పూజ అనేది కానీ మరి ఏదైనా శైవ దమన పూజ అనేది కానీ ఈ రోజు మొదలెట్టి అంటే శుక్రవారం నుంచి మంగళవారం వరకు ఐదు రోజులు కొనసాగించవలసి ఉంటుంది. ఈ ఐదు రోజులు కూడా ప్రతిరోజు ఇదే పద్ధతిలో మనం శివుడికి పూజ చేసి మనం కేవలం దద్దోజనం నివేదన చేస్తే సరిపోతుంది. అలాగే ఐదు రోజులు కూడా మనం ప్రసాదాలు మార్చవలసిన అవసరం కూడా లేదు. ఖచ్చితంగా ఈ దద్దోజనాన్ని మనము ఆయనకి శివుడికి పెట్టడం అనేది సంప్రదాయం. అయితే ఇందాక మనం చెప్పుకున్నాం, ఇక్కడ ఏదైనప్పటికీ కూడా ఈ ఏడాది పొడుగునా మనకుండే ఇబ్బందులు వాటన్నిటిని అధిగమించడానికి ప్రాథమిక ఉద్దేశం.
అయితే ఇక్కడ ఎవరికైనా సరే వారి వారి మనోవాంఛలు ఏవైతే ఉంటాయో అవి మీ యొక్క సంకల్పంలో చెప్పుకుని ఈ యొక్క దమన పూజ ప్రారంభించినట్టయితే తప్పకుండా వాళ్ళ యొక్క మనోరథాలు ఫలిస్తాయి. అంటే ఒక్కొక్కరికి కళ్యాణం కావాలనే కాంక్ష ఉంటుంది, ఒక్కొక్కరికి ఉద్యోగం రావాలనే కాంక్ష ఉంటుంది, ఒక్కొక్కరికి సంసారం బాగుండాలనే కాంక్ష ఉంటుంది. కనుక కాంక్ష ఏదైనప్పటికీ కూడా మీ ఆకాంక్షలు ఫలింపజేయడానికి ఈ యొక్క శివ లేదా శైవ దమన పూజ అనేది ఎంతైనా ఉపయోగకరంగా ఉండటం అనేది కూడా జరుగుతుంది. తర్వాత మరి ఈ ఐదు రోజుల్లో మేము ఏమైనా ఉపవాసాలు ఉండాలా, ఉపవాసం చేయాలా, ఇలాంటి సందేహాలు కూడా కొంతమందికి రావటం అనేది సహజం. అయితే మీకు ఓపికంటే ఏదైనా ఒక సోమవారం అంటే ఈ ఐదు రోజుల్లో సోమవారం ఒక్కరోజు మీరు ఏకభుక్తం అంటే ఒంటిపూట భోజనం స్వీకరించవచ్చు. ఒకవేళ ఆ దానికి కూడా అశక్తత ఉన్నవారు అది మనసులో రానియకుండా, అమ్మో నేను ఉపవాసం లేకపోతే ఏమైనా అవుతుందేమో, ఉపవాసం ఉండి తీరాలేమో, ఇలాంటి మీమాంసలకు తావివ్వకుండా మీరు ఎంతవరకు శ్రద్ధాభక్తులతో ఈ పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తారో అంతే పద్ధతిలో నిర్వహించుకోండి, తప్పకుండా ప్రయోజనం ఉంటుంది. లేదు మాకు ఓపిక ఉంది, మాకు శక్తి ఉంది, మాకు శ్రద్ధ ఉంది, మాకు భక్తి ఉంది అంటారా? అలాంటి వాళ్ళు ఎవరైనా సరే సోమవారం నాడు ఉపవాసం ఉండండి, తప్పకుండా అది కూడా మీకు మరొక ఆయుధంగా మీరు చేసే పూజకి ఉపయోగపడుతుంది. ఈ రకంగా ఈ ఐదు రోజులు చేస్తే చాలు. ఈ ఐదు రోజులు కూడా మీరు ఏదైనా సరే ఒక కోరిక పెట్టి చేసుకుంటే కనుక ఆ కోరికను మీ సంకల్పంలో తెలుపుకోవటం అనేది ఒకటి. అలాగే మీ కోరికలు లేకపోతే కనుక మీరు యథాప్రకారంగా శివుణ్ణి ఆరాధిస్తే ఈ సంవత్సరంలో మనకు వచ్చే ఇబ్బందులు, ఆకస్మిక ఇబ్బందుల నుంచి తప్పకుండా విముక్తి లభించడం అనేది ఉంటుంది.